సింగపూర్లో ఎడతెరపుగా పడుతున్న వర్షానికి మా కూరగాయల బెడ్లన్నీ నిండిపోయి స్విమ్మింగ్ పూల్లా తయారయ్యాయి. పొరపాటున ఈ డొక్కుతో నీళ్లు బయటకు తోడకపోయి ఉంటే చేపల చెరువు అయిపోయేదేమో. సమయానికి ఇందులో ఆకుకూరలు ఏమీ లేవు కాబట్టి సరిపోయింది. వర్షం నీళ్లు బయటకు తోడే పనిలో పడి నేనేసిన అల్లం మొలకలను కూడా బయటకు తోడు పడేశారు మా వాళ్ళు. ఇప్పుడు ఆ బెడ్లో నేనేసిన అల్లం మొలకలు ఏ మూలకెళ్ళిపోయాయని చూద్దామనే లోపు ఇంట్లో చిన్న కుండీలో వేసిన వింటర్ మిలాన్ మొలక బారుగా పెరిగిపోతేను ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి ముచ్చటగా మోసుకుంటూ ఫామ్కి తీసుకొచ్చారు. వాళ్ళకేదైనా హెల్ప్ చేద్దామనే లోపే నా బెడ్లో ఉన్న పని గుర్తొచ్చి అల్లం మొలకల్ని వెతగ్గా వెతగ్గా చివరాఖరణ దొరికింది. ఈ తప్పిపోయిన అల్లం మొలకని దాని యథాస్థితిలో పెట్టి నాటడం జరిగింది. కానీ మంచిగా పెరుగుతుందో లేదో అని చూడాలి. ఇలా బెడ్ చుట్టూ క్లీన్గా లేకుండా పిచ్చి మొక్కలు పెరిగిపోతే పిచ్చెక్కిపోతుంది నాకు. అందుకే వెంటనే పలుగు పారా ఉన్న మన సింగపూర్ యంత్రాన్ని తీసి తవ్వడం మొదలుపెట్టాను. నేల మీద మట్టి కనబడేంత వరకు మనసు ఒప్పలేదు నాకు. ఇలా బెడ్ చుట్టూ క్లీన్గా ఉంటేనే భయం లేకుండా తిరగొచ్చు. అలా కాకుండా కూరగాయ మొక్కలు పెంచినట్టు ఈ పిచ్చి మొక్కల్ని చుట్టూ పెంచామా, అవసరమైనప్పుడు ఆ మూలకెళ్లాల్సి వచ్చినప్పుడు ఏ పాము ఉంటుందో ఏ పురుగు ఉంటుందని భయపడాల్సి వస్తుంది. అదీ కాకుండా మా ఫామ్ని నీటుగా ఉంచుతామని ఈ ఫామ్ మొదలు పెట్టక ముందు మేము ప్రతిజ్ఞ కూడా చేశాము. ఎందుకు అంటే కూరగాయలను పెంచుతామనే నెపంతో పిచ్చి మొక్కలను కూడా పెంచి ఈ గేటెడ్ కమ్యూనిటీలోకి పాముల్ని పురుగుల్ని కానీ ఆహ్వానించామనుకోండి, కూరగాయలు పెంచుకోవడానికి ఇచ్చిన ఆ కాస్త పర్మిషన్ కూడా పోతుంది. ఇలా ఎంచక్క మన పంట మనం పండించుకునే భాగ్యం ఇంకోసారి దొరకదనమాట. చిక్కుడు పాద ఎంచక్కా పెరగడానికి సిద్ధంగా ఉంది. ఆల్రెడీ ఆరోగ్యంగా కాస్తున్న ఈ చిక్కుడుకాయలను చూస్తే ముచ్చట అనిపిస్తుంది. బెడ్లో దాక్కున్న అల్లం మొలకల్ని పట్టేసుకున్నాను. అలాగే బెడ్ చుట్టూ ఉన్న పిచ్చి మొక్కల్ని పీకేశాను. కానీ ఇంటి నుంచి తెచ్చిన కూరగాయలు వేస్ట్ వేయడానికి గుమ్ము తవ్వుతేను అందులోంచి వానపాములు నూడిల్స్ లాగా పైకి లెగుస్తున్నాయి. దీన్ని బట్టి నా బెడ్ ఆరోగ్యంగా నెక్స్ట్ క్రాప్కి సిద్ధంగా ఉందని అర్థమైంది. ఇక ఈ యంత్రాలను క్లీన్ చేసి పెట్టేస్తే వేరే వాళ్ళు ఉపయోగించుకోవడానికి బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.